వెండితెర మెరుపుతీగ షాజాన్ పదంసి పెళ్లిపీట లెక్కనుంది. రాకెట్ సింగ్ తో బాలీవుడ్ లో మెరిసిన ఈ young beauty global star Ram Charan సరసన ఆరెంజ్ లో నటించి తెలుగు ప్రేక్షకులకు మరింత చేరువైంది. ఆ సినిమాలో రామ్ చరణ్ గర్ల్ ఫ్రెండ్ గా తన అందం, అభినయంతో అందరినీ కట్టిపడేసింది.
తాజా సమాచారం ప్రకారం షాజహాన్ ఆశిష్ల వివాహం జూన్ 5న జరగనుంది. ఆ తర్వాత జూన్ 7న సంగీత్ వేడుకతో పాటు మరికొన్ని వేడుకలు కూడా నిర్వహించనున్నట్లు తెలుస్తోంది. ఈ శుభకార్యానికి ఇరు కుటుంబాల సభ్యులతో పాటు అత్యంత సన్నిహితులు మాత్రమే హాజరు కానున్నారు. తమ అభిమాన నటి పెళ్లి చేసుకోబోతుందన్న వార్త తెలుసుకున్న నెటిజన్లు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. సోషల్ మీడియా వేదికగా షాజహాన్ కు శుభాకాంక్షలు వెలువెత్తుతున్నాయి. ఒకప్పుడు వెండితెరపై తన అందంతో మెరిపించిన షాజహాన్ ఇకపై తన జీవిత భాగస్వామితో కలిసి కొత్త జీవితాన్ని ఆనందంగా గడపడానికి రెడీ అవుతోంది.